హాయ్ అండి, welcome back to my channel.
Hi అండి, గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి సాటర్డే రోజు అండి. మా హస్బెండ్ అందరూ కూడా శబరిమల వెళ్ళారని తెలుసు కదండి. మా పిల్లలు ఇద్దరు, మా హస్బెండ్ నేను. వాళ్ళు లేకుండా నేను ఒక్కదాన్ని ఇంట్లో ఎలా స్పెండ్ చేస్తాను, ఎలా నా డే రొటీన్ ఉంటుంది అన్నది మీ అందరితో కూడా షేర్ చేస్తాను. పదండి. ముందుగా అయితే పీఠం మీద దీపం అయితే పెట్టాలండి. అది ఆగతి చూద్దాం పదండి.
ఇదిగోనండి, ఇప్పుడు వచ్చేసి టైమ్ టెన్ టు సిక్స్ అయిందనమాట. అప్పుడే ఇంకా తెల్ల తెల్లవారుతూ ఉందన్నమాట. మామూలుగా అయితే స్వామీలు ఉంటే సిక్స్ ఓ క్లాక్ కల్లా పీఠం మీద హారతి అది ఇచ్చేస్తారనమాట. కాకపోతే స్వామీలు అయితే వెళ్ళిపోయారు కాబట్టి శబరిమల నేను కొంచెం లేట్గానే లేచి పెడుతున్నాను. ఇదిగోనండి, వీడు కూడా చూడండి లేచి అన్నీ కూడా కార్యక్రమాలు చేసుకుంటున్నాడు అనమాట. మార్నింగే లేచి శుభ్రంగా ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత ఇదిగోనండి టీవీలో సాటర్డే కదండి సుప్రభాతం అది పెట్టుకొని చక్కగా వెంకటేశ్వర స్వామిది వింటూ నేనైతే పీఠం మీద అంతా కూడా శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. ముందు రోజు పెట్టిన నిర్మాల్యం అంతా కూడా శుభ్రం చేసుకొని దేవుడి దగ్గర ఉన్న పువ్వులు అవన్నీ కూడా తీసేసి అక్కడ వాడిన సామ పూజా సామాగ్రి అంతా కూడా తీసి మళ్ళీ అన్నీ కూడా శుభ్రం చేసుకొని మళ్ళీ పెట్టుకుంటాను. చూస్తూ ఉండండి. అండి మొత్తం అన్నీ కూడా శుభ్రం చేసేసుకుని తెచ్చేసుకున్నాను అనమాట అండి. ఇప్పుడు అన్నీ కూడా అమర్చేసుకొని స్వామివారికి బొట్లు అవన్నీ పెట్టేసి బట్టలు అవన్నీ అలంకరించిన తర్వాత పూజ అది చేసేసుకుంటాను. స్వామివారికి పెట్టే వాడే ప్రతి ఒక్క దీనికి కూడా గంధం బొట్టు, కుంకుమ బొట్టు అయితే పెడతాం అనమాట అండి. మరొక విషయం ఏంటంటే స్వామివారు అన్నీ కూడా తీస్తాం కానీ ఆ స్వా దేవుడి పటాల ముందున్న ఆ మూడు కుందులు మాత్రం కదపమండి. పీఠం తీసే వరకు కూడాని. స్వాములు తిరిగి వచ్చిన తర్వాత ప్రసాదాలు అవన్నీ పెట్టిన తర్వాత స్వామికి అప్పుడు పీఠం తీసేటప్పుడే ఆ మూడు కుందులు కూడా తీస్తాం అనమాట. ప్రతిరోజు అయితే మాత్రం మామూలుగా క్లాత్ పెట్టి తీ తుడిచేసుకొని ఏ పూటకు ఆ పూట శుభ్రంగా నూనె అది వేసుకొని ఒత్తది మార్చుకొని దీపారాధన అయితే చేసేస్తాం అనమాట అండి. ఒక పక్క ఇక్కడ స్వామివారికి చేసుకుంటూనే మరో పక్క నిత్య దీపారాధనకి అదేవిధంగా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన పెట్టుకోవడానికి చేసుకుంటున్నాను అనమాట అండి. మొత్తం అన్నీ కూడా స్వామివారిని ఇదిగోనండి చక్కగా అలంకరిస్తున్నాను. స్వామికి ఇలా ఏ పూట కాపూట చక్కగా శుభ్రం చేసుకొని చక్కగా స్వామివారికి బట్టలు అవి అలంకరించి ఆభరణాలు అవన్నీ కూడా వేస్తాం అనమాట అండి. ఇదిగోనండి స్వామివారిని అయితే అలంకరించేసాను. ఓ పక్కన నిత్య దీపారాధనకు కూడా అన్నీ సిద్ధం చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే దీపారాధన అయితే చేసేస్తానండి. స్వామికి శరణఘోష చదువుతూ దీపారాధన అయితే చేస్తా, పూజ అయితే చేస్తానన్నమాట అండి. మా వాళ్ళ స్వామిలు అది ఉంటే కనుక మూడు వినాయకుడికి, లక్ష్మీదేవికి, అదేవిధంగా గణపతికి, అయ్యప్ప స్వామికి అయితే అష్టోత్తరంతో పూజ అది చేసేవారు. నేను మామూలుగా దీపాలు పెట్టేసి శరణఘోష మాత్రం చదువుతాను అనమాట అండి. తర్వాత మిగిలినవన్నీ కూడా మామూలుగానే చేస్తాము. నైవేద్యాలు, తర్వాత కొబ్బరికాయ కొట్టడము, తర్వాత తాంబూలాలు సమర్పించడం అన్నీ కూడా మామూలుగానే చేస్తాము. ఒక్క అష్టోత్తరాలు తప్పించి శరణఘోష మాత్రమే చదువుతాను అనమాట నేనైతేను. ఇదేనండి చిన్న డిఫరెన్స్ స్వామిలు చేసే పూజకి నేను చేసే పూజకి నేను. తర్వాత మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ స్వామికి పాంచరత్న స్తోత్రాలు, అదేవిధంగా క్షమాపణ మంత్రం అవన్నీ కూడా చదువుతాం అనమాట అండి. చూస్తూ ఉండండి.
లోకవీర్యం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. స్వామి శరణమయ్యప్ప. విప్రపూజ్యం విష్ణుసంభం ప్రియం సుతం క్షిప్రప్రసాదనిరతం శాస్తారం ప్రణమామ్యహం. స్వామి శరణమయ్యప్ప. మత్తమాతాంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామి శరణమయ్యప్ప.
అస్మత్కులస్వరందేయం అస్మత్శత్రు వినాశనం అస్మత్ ఇష్టప్రదాకారం శాస్తారం ప్రణమామ్యహం. స్వామి శరణమయ్యప్ప. పాండ్యే వంశతిలకం కేరళే కేర్య విగ్రహం ఆర్తప్రాణ పరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. భూతనాథ సదానంద సర్వభూతదయా పరా రక్ష రక్ష మహాబాహో శాస్తే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. ఓం నమో భగవతే హరిహరపుత్రాయ పుత్రలాభాయ శత్రునాశనాయ మదగజ వాహనాయ శ్రీ ధర్మశాస్త్రే నమః. స్వామియే శరణమయ్యప్ప.
ఆ స్తోత్రాలన్నీ కూడా చదివేసిన తర్వాత స్వామికి మంత్రపుష్పం కూడా సమర్పించిన తర్వాత క్షమాపణ మంత్రం అయితే చెప్తామండి. అంటే తెలిసి కానీ తెలియక కానీ మనం ఏమన్నా చేసినా చూసి మన వల్ల జరిగిన చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే క్షమించమని చెప్పి స్వామికి అయితే వేడుకుంటాం అనమాట. ఆ మంత్రం కూడా చెప్తాను వినండి.
ఓం భూతనాథాయ అగస్త్య మమ మనసే స్థిర నివాసం. ఓం గురు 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 స్వాహ. స్వామి జ్ఞానంతో కానీ అజ్ఞానంతో కానీ మనసు చేత కానీ వాక్కు చేత కానీ కర్మ చేత కానీ తెలిసి కానీ తెలియక కానీ చేసిన చూసిన వినిన తలచిన సకల తప్పులను మన్నించి మమ్మేలు తండ్రి. సత్యమగు అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారి అమరియుండి కాశీ రామేశ్వరం పాండ్యం దేశాలను ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తున్న ఓం శ్రీ హరిహర పుత్ర పంపావాస పందలరాజ.
క్షమాపణ మంత్రం చదివిన తర్వాత స్వామివారికి అయితే లెం చెంపలు వేసుకొని తర్వాత అదేవిధంగా గుంజీళ్ళు అయితే తీస్తామండి, మన తప్పుల్ని క్షమించమనేసి. పూజ అంతా కూడా అయిపోయిందండి. ఇదిగోనండి స్వామివారికి ఈ విధంగా అయితే చేశాను అనమాట పూజ. అదేవిధంగా నిత్య దీపారాధన కూడా చక్కగా చేసేసానండి. ఈరోజు సాటర్డే కదా, ఓ పక్క టీవీలో మార్నింగ్ నుంచి కూడా టీవీ అయితే అలా మోగుతూనే ఉందన్నమాట అండి. ఆ సుప్రభాతం దగ్గర నుంచి లాస్ట్ గోవిందనామాలు ఇవన్నీ కూడా అయితే ప్లే అవుతూనే ఉన్నాయన్నమాట. అన్నీ అయిన తర్వాత ఇదిగోనండి ఒక కప్పు కాఫీ. మామూలు రోజుల్లో అయితే ఎర్లీ మార్నింగ్ లేవగానే బ్రష్ చేసేసి కాఫీ తాగేసిన తర్వాత మిగిలిన పనులన్నీ చేసుకుంటాను. కానీ ఇప్పుడు పూజ పీఠం అది ఉంది కదండి, అందుకని అన్నీ కూడా అయిన తర్వాత కాఫీ దగ్గరికి అయితే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇలా చిన్న చిన్న మార్పులన్నీ కూడా చేసుకోవాలండి పీఠం పెట్టుకున్నామంటేను. ఇదిగోనండి ఎండలో అయితే కాసేపు కూర్చుంటాను అనమాట. ఎర్లీ మార్నింగే లెగుస్తాం కదండి, ఫోర్ థర్టీ అలాగా, అందుకు చలితో లేస్తాం కదా, అందుకని కాసేపు అయితే అలా ఎండలో కూర్చొని కాఫీ అది తీసేసుకుని తర్వాత బ్రేక్ఫాస్ట్ అవన్నీ అయిపోయిన తర్వాత ఇదిగోనండి లంచ్లోకి అయితే ఈరోజు నేను ఒక్కదాన్నే కదండి ఉన్నాను, అందుకనేసి సింపుల్గా ఒక కర్రీ ఒక రై రైస్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత లంచ్ అదంతా అయిపోయిన తర్వాత ఇదిగోనండి ఈవినింగ్ పూజకి అయితే సిద్ధం చేసుకుంటున్నాను. మళ్ళీ యథావిధిగా మొత్తం అంతా పీఠం అంతా శుభ్రం చేసుకొని మళ్ళీ అన్నీ కూడా తోముకొని పెట్టుకొని పూజ అయితే చేసుకోవాలన్నమాట. సాయంత్రం పూజకి అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. మామూలుగానే నేను మార్నింగ్ ఎట్లా చేస్తామో ఈవినింగ్ కూడా అదే విధంగా చేస్తాం అన్నమాట పూజ.
అందుకు పెద్దగా పెద్ద వివరంగా అయితే ఏం చూపించలేదు, టూకీగానే చూపిస్తున్నాను చూడండి. మరి ఎక్కువగా చూపించేస్తే బోర్ అయితే కొడుతుంది కదా మీకు. ఇదిగోనండి ఈ గ్లాసెస్లో వేసిన వాటర్ అయితే ఎక్కడ పడితే అక్కడ వేసేయమండి, మొక్కల్లో అయితే వేస్తామన్నమాట. తొక్కే చోట అది వేసుకోకూడదు, స్వామివారికి పెట్టిన వాటర్ కదండి. అందుకని అవన్నీ కూడా శుభ్రం చేసేసుకున్న తర్వాత ఇదిగోనండి ఇల్లు గుమ్మాలు అయితే రెండు పూట్ల కూడా శుభ్రం చేస్తాను. ఇదివరకు కూడా ఒకసారి బ్లాగ్లో చెప్పాను కదా. శుభ్రంగా తుడుచుకొని తడిగుడ్డ తడిబట్ట అయితే వేసేసుకుంటాం అనమాట అండి. తడిబట్ట వేసేసుకుని శుభ్రంగా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి సాయంత్రం పూజ కూడా శుభ్రంగా చేసేసుకుంటాను. మార్నింగ్ నుంచి ఇదిగోనండి జడ అయితే వేసుకోలేదన్నమాట. అలాగా దీపాలు పెట్టే ముందే శుభ్రంగా, మళ్ళీ దీపాలు పెట్టిన తర్వాత జుట్టు విప్పకూడదు, దూకకూడదు అంటారు కదా, అందుకని దీపాలు పెట్టే ముందే శుభ్రంగా జడ అది అంతా కూడా వేసేసుకుంటున్నాను అనమాట. వేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోనండి సాయంత్రం దీపారాధన కూడా శుభ్రంగా చక్కగా చేసుకున్నాను అనమాట. ఇలా మార్నింగ్ ఈవినింగ్ ఈ forty five days to forty five to fifty days ఉంటారండి స్వామి ప్రతి ఇయర్ కూడా. చక్కగా ఒక డిసిప్లిన్డ్ లైఫ్ అయితే అలవాటు అవుతుందండి, చాలా ఎనర్జెటిక్గా కూడా ఉంటుంది. తర్వాత ఇదిగోనండి సాయంత్రం దీపారాధన అంతా అయిపోయిన తర్వాత ఇదిగోనండి ఒక దోశ, అదేవిధంగా మార్నింగ్ లెఫ్ట్ ఓవర్ కర్రీ ఉంటే వాటితో అయితే డిన్నర్ ఫినిష్ చేసేసాను. ఇదిగో మా రేమబాబు కూడా డిన్నర్ చేసేస్తున్నాడు. ఇదేనండి ఈరోజు బ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేయండి, మీ కామెంట్ ఏంటనేది తెలియజేయండి.
బాయ్ అండి.